బాధ్యతాయుతమైన పదవిలో ఉండి కూడా బాధ్యతారాహిత్యంగా నెల్లూరు mp vemireddy prabhakar reddy వ్యవహరిస్తున్నారు. అధికారాన్ని అడ్డం పెట్టుకుని కొండలను మింగేసే కార్యక్రమాన్ని చేపట్టారా అంటే అవుననే విమర్శలు, ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇందుకు గనుల శాఖ అధికారి కూడా వంత పాడడంతో వేమిరెడ్డి మైనింగ్ దందాకు నెల్లూరు జిల్లాలో అడ్డు అదుపు లేకుండా పోతుందన్న మాట వినిపిస్తుంది. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో mp vemireddy prabhakar reddy కన్ను నెల్లూరు జిల్లాలో ఉన్న సైదాపురం క్వార్ట్జ్పై పడిందన్న వాదన వినిపిస్తుంది. ఇక్కడ లభ్యమయ్యే క్వార్ట్జ్కు బహిరంగ మార్కెట్లో మంచి విలువ ఉందని తెలుసుకున్నారట ఎంపీ. అంతే, అధికారుల అండతో వాటిని తవ్వి తీసే పథకం రూపొందించారట వేమిరెడ్డి. ఎలక్ట్రిక్ వాహనాలలో ఈ క్వార్ట్జ్ ఖనిజాన్ని ఎక్కువగా వినియోగిస్తారట. దీంతో కొన్ని రోజుల క్రితం వరకు టన్ను మూడు వేలు ఉన్న ఆ ఖనిజం ధర ఇప్పుడు దేశీయ ఇరవై దేశీయంగా ఇరవై వేలకు పెరిగింది. ఇక అంతర్జాతీయ మార్కెట్లో నలభై నుంచి అరవై వేలకు విక్రయిస్తున్నారు. క్వార్ట్జ్ ఖనిజానికి భారీ డిమాండ్ ఉండడంతో అధికారం ఉండగా వేమిరెడ్డి రెచ్చిపోతున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. అందులో భాగంగానే నెల్లూరు జిల్లా మైనింగ్ శాఖ డిప్యూటీ డైరెక్టర్గా తనకు అనుకూలమైన వ్యక్తికే బాధ్యతలు అప్పగించేలా mp vemireddy prabhakar reddy చక్రం తిప్పినట్లుగా తెలుస్తుంది. ఇక ఇక్కడి నుంచి కథ మొత్తం మారిపోయిందంట. సదరు అధికారి ద్వారా మైనింగ్ కాంట్రాక్టర్లకు మౌఖిక ఆదేశాలు ఇప్పించాలన్న టాక్ నడుస్తుంది. మైనింగ్ ఎంత చేసినా ఎలా చేసినా ఇబ్బంది లేదని లభించిన మైకా మిక్సింగ్ క్వార్ట్జ్ను మాత్రం mp vemireddy prabhakar reddy కే ఇవ్వాలని అంతర్గతంగా ఆర్డర్స్ వెళ్లాయంటున్నారు కొందరు. మాట వినకపోతే అక్రమ మైనింగ్ పేరుతో లీజు రద్దు చేస్తామన్న బెదిరింపులు సైతం ఆ అధికారి ద్వారా వెళ్లాయట.
వాస్తవానికి నెల్లూరు జిల్లాలో క్వార్ట్జ్ ప్రాసెసింగ్ సెంటర్ ఏర్పాటు చేస్తామని గతంలోనే ప్రకటించారు ఎంపీ వేమిరెడ్డి. అప్పట్లో ఇదంతా జిల్లాలపై ప్రేమ అని అంతా భావించారని, కానీ తన దంతా నడిపించడం కోసమేనన్నది ఇప్పుడు అర్థమవుతుందని అంటున్నారు కొందరు స్థానికులు. పైగా కూటమి ఎంపీ కావడంతో ప్రభుత్వ సహకారం సైతం ఉండే ఉంటుందని చర్చించుకుంటున్నారు నెల్లూరు జిల్లా ప్రజలు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ మునీంద్ర అందిస్తారు. మునీంద్ర, చెప్పండి.
అనుష, నెల్లూరు జిల్లాలోని గూడూరు, పొదలకూరు, సర్వేపల్లి నియోజకవర్గాల్లో ఉన్నటువంటి క్వార్ట్జ్ వ్యాపారం పైన రాజకీయ ప్రభావం తీవ్రంగా ఉందని మనం చెప్పుకోవచ్చు. గత ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ దొరికేటువంటి క్వార్ట్జ్ వైట్ రాయికి సంబంధించి ఈ విదేశీ మార్కెట్ లో మంచి గిరాకీ ఉంది. దాదాపుగా టన్నుకు ఇరవై ఐదు వేల రూపాయల నుంచి ముప్పై వేల రూపాయల వరకు ధర పలుకుతుంది. అయితే ఇక్కడ గూడూరు, పొదలకూరు, కలుకూరు వంటి ప్రాంతాల్లో గత అనేక సంవత్సరాలుగా లీజుదారులు లీజు చెల్లించుకుంటూ ఉన్నప్పటికీ, అంటే ఇప్పుడు మార్కెట్ లో వచ్చినటువంటి ఆ ధరని అదేవిధంగా అక్కడ క్వార్ట్జ్ పైన వచ్చేటువంటి లాభాలన్నింటినీ కూడా ఇటు ప్రభుత్వ పెద్దలు అదేవిధంగా ప్రజాప్రతినిధులు పెద్దల్లో వచ్చి ఆ దోచుకు వెళ్ళిపోతున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల నుంచి ఇటు గూడూరు, సైదాపురం మండలాల్లో దాదాపుగా అంటే అటవీ భూములు, అదేవిధంగా ప్రభుత్వ భూములు, ఇళ్ళు, అదేవిధంగా ప్రభుత్వ కార్యాలయాలు అనే తేడా లేకుండా ఎక్కడ పడితే అక్కడ రాత్రింబవళ్ళు ఇష్టానుసారంగా తవ్వి దాదాపుగా ఐదు లక్షల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి క్వార్ట్జ్ను ఇటు గూడూరు ప్రాంతాల నుంచి చెన్నైకి తరలించినట్లు కూడా ఇటీవల అధికారులు గుర్తించినట్లు కూడా మనకి సమాచారం. అయితే మొత్తం మీద అంటే ఏదైతే వైసీపీ ప్రభుత్వంలో ప్రభుత్వాలకు అదేవిధంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు ఏ విధంగా ఈ క్వార్ట్జ్ అనేది అక్రమ సంపాదనకు ఒక బంగారు బాటగా నిలిచిందో, ఇప్పుడు అదేవిధంగా కూటమిలో ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలు కూడా అదే విధానాన్ని అవలంబించి ఆ క్వార్ట్జ్ వ్యాపారం పైన వచ్చేటువంటి ఆదాయాన్ని గద్దలా తన్నుకుపోవాలని చెప్పి కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా యోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఏదైతే వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పరిస్థితులు ప్రభుత్వం మారిన తర్వాత అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మారుతాయని చెప్పి అక్కడ ఉన్నటువంటి లీజుదారులు అదేవిధంగా మైనింగ్ పైన ఆధారపడినటువంటి ఆ కార్మికులు అయితే కావచ్చు, అదేవిధంగా అక్కడ రైతాంగం భావించినప్పటికీ పరిస్థితులు మాత్రం ఎక్కడా కూడా మారలేదు. అయితే ఆ గత ప్రభుత్వంలో వైసీపీ నేతలు దో ఏ విధంగా దోచుకున్నారో అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నేతలు ఇప్పుడు ఆ తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఇక్కడ ఉన్నటువంటి క్వార్ట్జ్ వ్యాపారాన్ని అంతా కూడా తమ గుప్పిట్లోకి తీసుకున్నారు. అయితే ఇక్కడ ఆ mp vemireddy prabhakar reddyకి మొత్తం ఇక్కడ ఉన్నటువంటి క్వార్ట్జ్ వ్యాపారాన్ని అంతా అధిష్టానం ఆయనకి అప్పచెప్పినట్లు కూడా మనకి సమాచారం ఉంటుంది. అయితే మొత్తం మీద అంటే దీనికి సంబంధించి vemireddy prabhakar reddy ఇప్పటికే ఆ దాదాపుగా చైనాలో ఉన్నటువంటి తమ వారి దగ్గర నుంచి అక్కడ మార్కెట్ ఏ విధంగా ఉంది, అదే విధంగా ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ ఏ విధంగా చేయాలి, అదే విధంగా ఇక్కడ ఆ రైతుల దగ్గర నుంచి ఎంతకి అంటే దాదాపుగా అక్కడ చైనాలో ఆ టన్ను ఇరవై ఐదు వేల రూపాయల నుంచి ముప్పై వేల రూపాయలకు పలుకుతుంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి గతంలో మాత్రం ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రజాప్రతినిధులు ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారుల దగ్గర దాదాపుగా వెయ్యి నుంచి రెండు వేల రూపాయలకి కొనుగోలు చేయడం, అదేవిధంగా ఎవరైతే ఆ ధరకి ఎవరో వారి వద్ద బలవంతంగా లాక్కున్నటువంటి పరిస్థితులు చూసాం. అయితే ఇప్పుడు కూడా అదే విధంగా ఇక్కడ ఆ తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి కూటమి నెల్లూరు mp vemireddy prabhakar reddyకి ఇక్కడ ఉన్నటువంటి మైనింగ్ వ్యాపారాన్ని అంతా కూడా అధిష్టానం ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారులతో కూడా మాట్లాడి ఆయనకి అప్పచెప్పినట్లు కూడా మనకి సమాచారం. అయితే దీనికి సంబంధించి అంటే vemireddy prabhakar reddy అంటే గతంలో ఎవరైతే వైసీపీకి సంబంధించినటువంటి మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ బంధువు, అదేవిధంగా సమీప అనుచరుడు, ఇక్కడ మొత్తం వ్యాపారాన్ని అంటే క్వార్ట్జ్ వ్యాపారాన్ని ఇక్కడ చూసినటువంటి వ్యక్తి ఇప్పుడు ప్రస్తుతం vemireddy prabhakar reddy దగ్గర ఆయన ఆ చైనాకు వెళ్లి అక్కడ దీనిపైన పూర్తిగా అధ్యయనం చేశారు. అదేవిధంగా vemireddy prabhakar reddyకి సంబంధించినటువంటి మరికొంతమంది కూడా ఇటీవల చైనాకు పంపి దీనిపైన పూర్తి అధ్యయనం చేశారు. అంటే మొదట్లో అంటే ఇటీవల ఒకటి రెండు నెలల క్రితం ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి లీజుదారులకు వారికి రెన్యువల్ చేయకుండా, అదేవిధంగా ఎవరైతే vemireddy prabhakar reddy ద్వారా వ్యాపారం చేస్తారో వారికి మాత్రమే ఇక్కడ ఉన్నటువంటి లీజులను వారికి రెన్యువల్ చేయాలని చెప్పి కూడా ఇటు అధికారం కానీ అదే విధంగా ఆ అధిష్టానం నుంచి ఆదేశాలు వచ్చినట్లు కూడా మనకి తెలుస్తుంది. అయితే మొత్తం మీద అంటే ఆ మొదట్లో ఈ దీనిపైన గత అంటే గందరగోళం ఏర్పడినప్పటికీ కూడా vemireddy prabhakar reddy కొంత వెనక్కి తగ్గినట్టు కూడా మనకి తెలుస్తుంది. అయితే దీనిపైన అధిష్టానం అంటే ఈ విషయం అధిష్టానం దృష్టి తీసుకోవడంతో ఇక్కడ దాదాపుగా అంటే గూడూరు, వెంకటగిరి, సర్వేపల్లి నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అదేవిధంగా ఆ మైనింగ్ వ్యాపారులు అందరినీ కూడా ఇటు అధిష్టానం అంటే ఆ సాక్షాత్తు ఇటు చంద్రబాబు నాయుడు, అదేవిధంగా లోకేష్ అందరూ కూడా ఈ వ్యాపారస్తులతో మాట్లాడి ఏదైతే వేమిరెడ్డి మైనింగ్ వ్యాపారాన్ని అంతా కూడా ఇక్కడ క్వార్ట్జ్ వ్యాపారాన్ని vemireddy prabhakar reddy ద్వారా జరుపుకోవాలని చెప్పి కూడా వాళ్ళకి ఆ సూచించడం, అదేవిధంగా అధికారులకు సంబంధించి ఎవరైతే vemireddy prabhakar reddyకి సహకరిస్తారో వారికి సంబంధించిన లీజులు మాత్రమే రెన్యువల్ చేయాలని చెప్పి కూడా స్పష్టమైనటువంటి ఆదేశాలు అధికారుల నుంచి కూడా వచ్చినట్లు కూడా మనకు తెలుస్తున్నాయి. మొత్తం మీద అంటే గతంలో ఏ విధంగా అయితే దాదాపుగా అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ మైనింగ్ వ్యాపారంలో దాదాపుగా లక్షల కోట్ల రూపాయలకు సంబంధించి అక్రమాలు జరిగాయని చెప్పి ఇప్పుడు ఉన్నటువంటి తెలుగుదేశం అదేవిధంగా కూటమి ప్రజాప్రతినిధులు ఏదైతే ఆ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కావచ్చు, మిగతా అటువంటి ఆ స్థానికంగా ఉన్నటువంటి గూడూరు శాసనసభ్యులు ఆ సునీల్ అందరూ కూడా దీనిపైన పోరాటం చేశారు. ఈ ఇక్కడ ప్రాంతం నుంచి అక్రమంగా తరలిస్తున్నారు, అదేవిధంగా రాత్రింబవళ్ళు అనే తేడా లేకుండా లక్షలాది రూపాయలు, కోట్లాది రూపాయలు విలువ చేసినటువంటి ఖనిజ సంపదను దోచుకెళ్తున్నారని చెప్పి వీరంతా కూడా పోరాటం చేశారు. అయితే పోరాటం చేసిన వాళ్ళు తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మైనింగ్ పైన ఏ ఒక్కరు కూడా పెదవి విప్పినటువంటి పరిస్థితి అయితే ఈ రోజు నెలకొంది. అంటే ఎందుకంటే దీనికంటే దీనికి సంబంధించి ఇప్పటికే గతంలో ఏదంటే రెండు వేల గత ఎన్నికల్లో నెల్లూరు నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలకు సంబంధించి ఈ ఎలక్షన్ ఖర్చునంతా కూడా vemireddy prabhakar reddy భరించారు. దానికి ప్రతిఫలంగానే ఈ రోజు ఈ క్వార్జీ వ్యాపారాన్ని అంతా కూడా ఆయనకి అప్పచెప్పినట్లు కూడా ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది, అంటే వైసీపీ కావచ్చు, అదేవిధంగా మరికొంతమంది కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా ఆ బహిరంగంగానే ఆరోపిస్తున్నారు. అయితే ఈ క్వార్జ్ పైన ఇటు vemireddy prabhakar reddy ద్వారా ప్రభుత్వానికి ఆ లక్షలాది రూపాయలు, అంటే నెలకు ఆ లక్షలాది రూపాయలు ప్రభుత్వానికి ఇచ్చే విధంగా కూడా ఒప్పందం కూడా ఆ కుదురుతున్నట్లు కూడా మనకి అంతర్గతంగా ఇక్కడ ఉన్నటువంటి ఆ ప్రతిపక్ష నాయకుల ద్వారా మనకి తెలుస్తుంది అనుష.
Right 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 Munindra, thank you.